హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? aaridhi తయారు చేసే విధానం పదార్థాలు: వరిపిండి అండి, యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, కొబ్బరికాయలు, బెల్లం, నీళ్ళు, ఉప్పు. తయారు చేసే విధానం: స్టవ్ వెలిగించి ప్యానం పెడుతున్నాను. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి నెయ్యి వేసుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేపుకోవాలి కదా దోరగానే, అందుకని నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను. దోరగా వేపుకోవాలి, పెద్ద మంట మీద దోరగా వేపుకోవాలి. వేగిపోయి తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. అది పక్కన పెట్టేసుకోవాలి. దాకా మూకుడి పక్కన పెట్టేసుకున్నాను కదా. గిన్నె పెట్టుకుని ఇడ్లీ గిన్నె వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వరిపిండి ఒక గ్లాస్ ఉంది కదా, 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. చిటికెడు ఉప్పు, కొంచెం బెల్లం. చప్పగా ఉంటుంది కదండి, అందుకని బెల్లం వేసుకున్నానండి. నీళ్ళు మరిగిపోయాయండి. ఇప్పుడు వరిపిండి వేసుకున్నాను, ఒక గ్లాస్ వరిపిండి. ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. అవి కలిపేసుకున్నాను కదండి. నెయ్యి వేసుకుని చేసుకోవాలండి. చేసుకుంటే బాగుంటుందండి. పిండి వేసుకోకుండా తాలికలు చేసుకోక్కర్లేదండి. మీకు కావాలితే పిండి వేసుకుని తాలికలు చేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా ఉండలా చుట్టుకుని అప్పుడు చేసుకుంటే బాగా వస్తాయండి. ప్లేట్ పెట్టుకుని చేసుకోవాలి తాలికల్లాగా. మరీ లావుగా కాదు, మరీ సన్నంగా కాదు, మీడియం సైజులో చేసుకోవాలి.
అదిగోండి అలా చేసుకోవాలి తాలికలు. మళ్ళీ అలాగే అండి ప్రాసెస్. వరిపిండి వేసుకుని మీరు పాముకోవచ్చండి. పిండి వేసుకుని చేసుకోవచ్చు తాలికలు. పిండి నెయ్యి వేసాను కదండి, అందుకండి ఎంత బాగా వస్తున్నాయో చూసారండి. అదిగోండి అలా చేసుకోవాలి. మొత్తం పిండి అంతా అంతే అండి. చేసుకున్నాను కదండి. ఒక కప్పు బెల్లం అండి, కొంచెం వాటర్ అండి, బెల్లం కరగడానికి. బెల్లం కరగడానికి కొంచెం వాటర్ వేసుకున్నాను కదా, కరుగుతుంది. ప్యానంలో వేసుకున్నాను బెల్లం. బెల్లం కరిగిపోయింది కదండి, వడకెట్టుకున్నాను. నలకలు ఏమన్నా ఉంటాయి కదండి. 3 గ్లాసులు వాటర్ అండి. ఒక కప్పు వరిపిండి కదండి, 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. బెల్లం కూడా వేసుకుంటున్నానండి. మరగాలి కదండి. పెద్ద మంట మీద పెట్టుకుని మరగపెట్టుకోవాలి. మరిగిపోయిందండి. ఆ పిండి మరుగుతుందండి. వరిపిండి పెట్టాను కదండి పక్కన, అది కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. అంటే చిక్కగా రావాలి కదండి, అందుకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు అది చూసుకోవాలండి మరిగిందో లేదో. మరిగిపోయిందండి. తాలికలు వేసేస్తున్నానండి అందులోని. తాలికలు వేసి ఎక్కువసేపు కలపకూడదండి, ఉడకాలండి. కొబ్బరి కూడా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి వేసుకోవాలండి.
ఆ పిండి ఇందాక కలిపి పెట్టాను కదండి, అది కూడా వేసుకోవాలి, చిక్కగా వస్తుందండి. అది కొంచెం చిక్కతనం వస్తుంది చూసారండి, చిక్కగా రావాలి. అది ఉడకాలండి. ఇంకా యాలక్కాయలండి దంచుకుని పెట్టుకున్నాను పక్కన, అది వేసుకుంటున్నాను. కలుపుకోవాలి బాగా. ఉడికిపోయింది కదండి, రెడీ. జీడిపప్పు కిస్మిస్ వేపి పక్కన పెట్టినాం కదా, అవి కూడా వేసుకున్నాను. ardhi రెడీ అండి.